అస్మద్ గురుభ్యో నమః. మన పురాణాల్లో చాలా కథలు తర్కాన్ని బేస్ చేసుకొని ఉంటాయి. తర్కము అంటే లాజిక్. అయితే ఆ కథ విన్నప్పుడు అది ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది అని తెలుసుకునే కంటే ఆ కథలో సారాంశం ఏంటి, ఆ కథ నుంచి మనం ఏం తెలుసుకున్నాము అని తెలుసుకోవడం ద్వారా మన భక్తి, నమ్మకము ఒక సరైన మార్గంలో వెళ్తాయి. ఇప్పుడు ఉదాహరణకి క్షీరసాగర మదనం అనేది జరిగింది. మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్టుగా కూర్మం అనే మన దృఢమైన శరీరాన్ని, మందర పర్వతం అనే మెదడుతో, వాసుకి అనే నిలకడలేని ఆలోచనలతో, దేవతలు రాక్షసులు అనే పాజిటివ్ నెగిటివ్ థింకింగ్ తోటి మనల్ని మనం ఆత్మ విమర్శ చేసుకునే ప్రక్రియ ఈ క్షీరసాగర మదనం. మరి ఇది క్షీరసాగరంలోనే ఎందుకు జరగాలి? నీళ్లలో జరగచ్చు కదా. అంటే దాని అర్థం క్షీరం అంటే సంపన్నం, డబ్బులు, ఐశ్వర్యం అంతా సమృద్ధిగా ఉండటం. అంటే ఈ కథలో క్షీరసాగర మదనం జరిగేటప్పటికి దేవతలు రాక్షసులు అంతా సమృద్ధిగా ఉన్నవారని అర్థం. అయితే మనం చేసే పొరపాట్లు, తప్పులు, ఆత్మ విమర్శ అనేవి కేవలం మన కష్టాల్లోనే కాదు, మన సుఖాల్లో కూడా మనం చేసుకుని తీరాలి. ఎంత డబ్బున్నా కూడా మన ఎథిక్స్, మోరల్స్ అనేవి మర్చిపోకూడదు. ఈ క్షీరసాగర మదనం అనేది విష్ణుమూర్తి మదిలో మెదిలింది. అంటే అలిగి వెళ్ళిపోయినది ఆయన భార్యే కదా, ఆయన తప్పును ఆయన సరిదిద్దుకోవాలి కదా. అంటే ఇంట్లో వాళ్ళు, తన బంధువులు లేదా ఆయన కింద పనిచేసే ఉద్యోగులు ఎవరైనా కానీ తన భార్యను చులకన చేస్తే అది తనకు కూడా అవమానం అన్నట్టే. కాబట్టి విష్ణుమూర్తి ఆయన సోదరుడు చేసిన తప్పుని ఆయన తప్పుగానే భావించి తన మనసుని మదనం చేసుకొని తన భార్యను తను దక్కించుకున్నాడు. సరే, ఈ కథలో విషము శివుడికి, లక్ష్మిని విష్ణువుకి ఎందుకు ఇస్తారు? విషము అంటే మృత్యువు. మృత్యువు అనే చేదు నిజాన్ని అసలు వంటి మీద వస్త్రాలే లేని దిగంబరుడైన పరమేశ్వరుడు స్వీకరిస్తాడు. అంటే పుట్టినప్పుడు పోయినప్పుడు నువ్వేమీ తీసుకెళ్లలేవు అన్న నిజమైన చేదుని ఆయన ద్వారా తెలుసుకోవాల్సి వస్తుంది. మరి లక్ష్మీదేవిని విష్ణుమూర్తికి ఎందుకు ఇస్తారు? విష్ణుమూర్తి అంటే మాయ. ఈ జగమంతా రేపు అనే ఒక హోప్ మీద నడుస్తుంది. రేపటి గురించి డిజైర్స్, హోప్స్, అంబిషన్స్ ఇలా ఎన్నో ఆశలు ఉంటాయి. ఈ ఆశ అంటేనే విష్ణువు. మరి ఈ ఆశలన్నీ నెరవేర్చుకోవాలంటే మనకి ధనం కావాలి. దాన్ని ప్రాపర్ గా మనం యూటిలైజ్ చేసుకోవాలి. అంటే ఎవరైతే అంబిషన్స్ తోటి డిజైర్స్ తో ఉన్న విష్ణువు లక్ష్మీదేవిని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటాడు. ఆచి తూచి అవసరం ఉన్నంత వరకే దాన్ని వినియోగిస్తాడు. అంటే this is nothing but another form of respect. లక్ష్మీదేవిని ఆయన వక్షస్థలంలో పెట్టుకుంటాడు. అంటే ఆయన కష్టార్జితాన్ని మనసులో పెట్టుకొని దాన్ని మనస్ఫూర్తిగా మంచి వాటికే వినియోగిస్తాడు. ఇది క్షీరసాగర మదనం యొక్క తర్కం. రేపటి వీడియోలో విష్ణుమూర్తి మళ్ళీ లక్ష్మీదేవిని ఎందుకు వివాహం ఆడతాడు అనే విషయాన్ని తెలుసుకుందాం.